రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఆర్జీ టూ జీఎం కార్యాలయ ఆవరణలో అధికారులు ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం సింగరేణి సంస్థ ఆర్జీ టూ జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమానికి area general manager B Venkataiah ముఖ్య అతిథిగా హాజరై అధికారులు, ఉద్యోగులతో రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రాజ్యాంగం అంటే కేవలం ప్రభుత్వ విధి విధానాలు, శాసనసభల రూపకల్పనే కాదని కోట్లాది పీడిత ప్రజల ఆశయాలను ప్రతిబింబించాలన్నది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రధాన ఆశయమని అన్నారు. ఎన్నో దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి ప్రపంచంలోనే కొత్తదైన రాజ్యాంగానికి రూపకల్పన చేశారని అన్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించిందని, జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు కనుకనే ఏటా ఈ రోజు రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహిస్తున్నామని అన్నారు.
మీటింగ్స్లో కూర్చొని అవన్నీ చేంజెస్, మోడిఫికేషన్స్ కొన్ని యాడ్ చేశారు, కొన్ని డిడక్ట్ చేశారు, రకరకాలు చేసేసి ఫైనల్ ఫిగర్ వచ్చేసి ఆ విధంగా చేసేసి మూడు వందల ఎనభై ఆరు మంది సంతకం పెడితే ఏ రోజు సంతకం పెట్టారు? ఈ ఇరవై ఆరు తారీఖు నవంబర్ రోజు సంతకం పెట్టారు. తర్వాత వచ్చేసి ఇది ఇంప్లిమెంటేషన్కి ఎప్పుడు వచ్చింది అంటే twenty sixth January nineteen fifty నుంచి రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే లెక్క అమల్లోకి వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నది. కాకపోతే ఇంత కష్టపడి డే అండ్ నైట్ కష్టపడి చేసినటువంటి రాజ్యాంగానికి మనం కూడా ఏంటంటే దానికి వక్రీకరణ ఇవ్వకుండా నిజాయితీతో ఉండాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇంత పెద్ద రాజ్యాంగం ఉన్నా కూడా మనకు యాక్షన్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి లేకపోవడంతో దాన్ని ఎట్లా వక్రీకరించాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. అట్లా కాకుండా వేరే అదర్ కంట్రీస్లో ఇంత పెద్ద రాజ్యాంగం లేకపోయినా కూడా, ఈవెన్ అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, చిన్న చిన్నవి ఉన్నా కూడా వాళ్ళకు పకడ్బందీకి ఏం జరుగుతుందంటే యాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఏమైనా తేడా చేస్తే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. ఆ యాక్షన్ పార్ట్ కొద్దిగా మనం ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే మనం కూడా వాళ్ళ లెక్క మనం డెవలప్ కావడానికి ఉంటుంది. సెవెంటీ ఇయర్స్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా కూడా మనం డెవలపింగ్ కంట్రీ అంటుర్రు కానీ డెవలప్డ్ కంట్రీ అనట్లేదు. ఇప్పటికి కూడా మనది వచ్చేసి ఫిఫ్త్ పో ఎకానమీ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నది. ఫస్ట్ పొజిషన్ వచ్చేసి అమెరికా, సెకండ్ పొజిషన్ వచ్చేసి చైనా, థర్డ్ పొజిషన్ వచ్చేసి జపాన్, ఫోర్త్ పొజిషన్ వచ్చేసి జర్మనీ, ఫిఫ్త్ పొజిషన్ ఉన్నాం. తొందరలో వచ్చేసి థర్డ్ పొజిషన్కి పోతే పోవచ్చు, రెండు వేల ముప్పై కల్లా పోతే పోవచ్చు. కానీ వాళ్ళ జనాభాను మన జనాభాను చూసుకున్నట్టయితే వాళ్ళు జస్ట్ కోట్లలో ఉంటే మనకు నూట నలభై కోట్లు మించినాం. కాబట్టి ఆ విధంగా చూస్తే పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనకు బాగా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎకానమీ పెరిగినంత మాత్రం పర్ క్యాపిటా కూడా పెరగాలి. ఒకప్పుడు నిజంగానే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే, ముప్పై సంవత్సరాల క్రితం నేను జాయిన్ అయినప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. ఇంకా మార్పు రావాలి. ఫెసిలిటీస్ కూడా పెరిగినాయి, ఇంకా ఫెసిలిటీస్ మా మారాలి. అట్ the same time మనం కూడా మనం ఏం చేయాలి అంటే మనకు ఇచ్చినటువంటి డ్యూటీని హండ్రెడ్ పర్సెంట్ విద్యుక్త ధర్మంగా నిర్వహించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇచ్చిన పని గంటల్ని మనం వాడుకోవాలి. పని గంటలు వాడుకోకపోతే మనం యాక్చువల్గా రాజ్యాంగానికి నష్టం చేసినట్టే, మనకు కూడా నష్టం చేసుకున్నట్టే. మనం చెట్టు మీద ఒక కొమ్మ కూర్చొని ఆ కొమ్మ నరుక్కున్నట్టే ఉంటుంది పని గంటలు సరిగా వాడుకోకపోతే. ఎయిట్ అవర్స్ పని చేయాలి. ఎయిట్ అవర్స్ పని చేయడానికి ఎవరు వెనకాడకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పని చేయడం అనేది నా విద్యుక్త ధర్మం అనుకోవాలి. ఆ ధర్మాన్ని మనం కంపల్సరీ పాటించాలి.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary Jiguru Ravinder, S O two G M M Ramudu, అధికారుల సంఘం ప్రతినిధి నితిన్ కుమార్, ఏరియా రక్షణ అధికారి సంతోష్ కుమార్, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి ఎస్ అనిల్ కుమార్, అధికారులు ధనుంజయ, మురళీకృష్ణ, వెంకటరామచంద్ర, షరీఫ్ మహమ్మద్, పండరినాథ్, వేణుగోపాల్, వంశీధర్, ఫణీంద్ర, నవీన్ కుమార్, జీఎం ఆఫీస్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.